Public health and medical employees and community health officers, all female welfare association, register number వచ్చేసి two thirty nine by twenty four association వాళ్ళు ఈరోజు తలపెట్టిన మీటింగు. ముందుగా మేము మరి రాష్ట్ర కమిటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రెండు గంటల నుంచి మనము రెండు గంటల నుంచి మహిళా దినోత్సవ వేడుకలు సెలబ్రేట్ చేసుకున్నాము. ఈరోజు మేము పత్రికా ప్రకటన ప్రచురణ చేస్తున్నాము. మా సమస్యలన్నింటినీ కూడా మేము ఇక్కడ రాసి గవర్నమెంట్కి సబ్మిట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు పత్రికా ప్రకటన ఇచ్చి మళ్ళీ ఈ కాపీని మేము చీఫ్ సెక్రటరీ మేడంకి అందజేయాలని మేము అనుకుంటున్నాము. ముందుగా కాంట్రాక్ట్ ఈసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క శ్రమ దోపిడీ జరుగుతుంది. ఏకకాలంలో పర్మనెంట్ ఉద్యోగులకు ధీటుగా అంతరించే శ్రమిస్తున్న కాంట్రాక్ట్ ఈసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురవుతున్నారు. వారి వారు శ్రమ దోపిడీకి గురవుతున్నారు, బలహీన స్థితిలో బతుకుతున్నారు. కాబట్టి వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఉద్యోగులు ఎవరైతే రెగ్యులర్ మరియు కాంట్రాక్ట్ ఈసీ హెల్త్ ఈసీ ఏఎన్ఎంలకి హెల్త్ కార్డు ప్రొవైడ్ చేయాలని అడుగుతున్నాము. ఈ హెల్త్ కార్డు క్యాష్లెస్ ఉండాలి, లేదంటే క్యాష్లెస్ పేమెంట్ ఉండాలి. ఏమి ఎమర్జెన్సీలో పోతే కూడా హెల్త్ కార్డు పనిచేసినట్లుగా ఉండాలి. మరి వారి కుటుంబాలకి కాంట్రాక్ట్ ఈసీ అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వారి కుటుంబాలకి మరి గ్రాట్యుటీ ఒక పది లక్షలు ఎవరైనా కుటుంబంలో కనుక పనిచేసే వారు చనిపోతే ఆ కుటుంబానికి ఒక పది లక్షల సహాయం, ఆర్థిక సహాయం అందజేయాలి. అలాగే గ్రాట్యుటీ కూడా అన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసి మరి దిగిపోతున్నప్పుడు ఒక పది లక్షలు వారికి జాబ్ సెక్యూరిటీ కింద మరి ఎన్ని సంవత్సరాలు సేవ చేసుకుంది గవర్నమెంట్, మరి వారికి ఒక పది లక్షలు గ్రాట్యుటీ ప్రకటించి భవితకు భరోసా కల్పించాలనుకుంటున్నాం. అలాగే ఏ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా వారికి ఇమ్మీడియట్ గా ఉద్యోగాలు మరి ఇవ్వాలని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఏఎన్ఎంలతో ఆన్లైన్ ఫామ్ చేపిస్తూ మరి గవర్నమెంట్ యొక్క లక్ష్యాలు ఛేదించడానికి వారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. మరి లక్ష్యాలు ఛేదించడంలో వారి యొక్క వారి లక్ష్యాన్ని ఛేదించడానికి మన వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ మరి ఆన్లైన్ వారికి వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేస్తున్నారు. ప్రభుత్వ పారదర్శకంగా తీసుకెళ్తున్నాము. వారికి అలవెన్స్ బిల్లులు మరి ఇంటర్నెట్ అలవెన్స్ బిల్లులు కూడా చెల్లించాలని, శాలరీతో పాటు శాలరీతో పాటు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే వారికి నెల నెల జీతాలు ఖచ్చితంగా చెల్లించాలి. మూడు నెలలకు ఒకసారి ఇదిగో క్వార్టర్ జీతం అంట, క్వార్టర్ జీతం అంటే అంటే ఏంటో మరి ఈ క్వార్టర్ జీతంలో మరి ఎప్పుడు తినాలి, ఎట్లా తినాలి, ఎట్లా బతకాలి? ఆ క్వార్టర్ జీతాన్ని తీసేసి నెల నెల జీతాలు అందించాలని మేము మరి ప్రభుత్వం వారు ఏ ఏ దానిని బేస్ చేసుకుని క్వార్టర్ జీతం అని పెట్టారో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం నెల నెల జీతం అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఎంతో మంది ఉద్యోగస్తులు తీవ్రమైన ఆందోళన గురవుతూ చాలీ చాలని జీతాలు, ఇంట్లో ఉన్న సమస్యలతో, ఒత్తిళ్లతో మరి హఠాన్మరణం పొందుతున్నారు. మరి ఒత్తిళ్లు ఉద్యోగ ఉద్యోగస్తులపైనటువంటి ఒత్తిళ్లను తొలగించాలని కూడా మేము గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం. అలాగే రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి మరి ఏఎన్ఎంలకి, రెగ్యులర్ ఏఎన్ఎంస్కి యాక్చువల్గా లేడీ హెల్త్ విజిట్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ లేడీ హెల్త్ విజిట్ ట్రైనింగ్ అనేది వాళ్ళ యొక్క ప్రమోషన్కి చాలా లింకప్ అయి ఉంటుంది అనమాట. ఈ లేడీ హెల్త్ విజిట్ ట్రైనింగ్ రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ఆగిపోయింది. ఆగిపోయిన ట్రైనింగ్ పునరుద్ధరించాలని ఇమీడియట్గా వారికి ఆ ట్రైనింగ్ని కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. మరి ఎందువల్ల ఆగిపోయింది, దాన్ని ఎందుకు పెట్టలేదు కూడా మాకు అంత తెలియదు. కానీ ఉద్యోగస్తులైతే మాత్రం వాళ్ళ యొక్క ప్రమోషన్ ఛానల్లో కనీసం సీనియారిటీ జాబితాలో కూడా రాలేదు. ట్రైనింగ్ అయ్యి ఉంటే కనీసం ఆ ఏఎన్ఎం ట్రైనింగ్ అయినా ఆ ఏఎన్ఎం వాళ్ళకి హెచ్ఎస్ఎఫ్ ప్రమోషన్ వస్తుంది, ఎల్హెచ్ ట్రైనింగ్ అయితే. దానికి వాళ్ళు నోచుకోకుండా అయిపోయారు. ఎవరు గవర్నమెంట్ చేసిన తప్పిదాలకి మేము బలి అయిపోతున్నాం. దయచేసి రెండు వేల ఎనిమిది నుంచి ఆ బ్యాచ్లందరికీ ట్రైనింగ్ ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము. తర్వాత రిటైర్మెంట్ పదవీ విరమణ చేసిన వారికి మరి క్యాష్ రూపంలోనే వారు ఏదైతే మరి బాండ్లు అని చెప్పి అంటున్నారో బాండ్లు వద్దు మాకు, క్యాషే వద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, బాండ్లు వద్దు, క్యాష్ వద్దు. కాబట్టి వాళ్ళు కొంచెం ఇచ్చినా పర్వాలేదు, మాకు క్యాష్ రూపంలోనే ఇవ్వాలి. కాబట్టి ఆ క్యాష్ మాకు మరి రిటైర్ అయిన వెంటనే మాకు చెల్లించాలని కూడా, ఇన్ని సంవత్సరాలు చేసినప్పుడు ఆ రిటైర్మెంట్ ఫండ్స్ తీసుకుంటే ఎంత తృప్తిగా ఉంటుంది. కాబట్టి రిటైర్మెంట్ అయిన వారికి క్యాష్లో రూపం క్యాష్ రూపంలో చెల్లించాలని కోరుకుంటున్నాము. అలాగే మరి రెగ్యులర్ ఏఎన్ఎంస్కి ఇస్తున్నట్టు లేకపోతే రెగ్యులర్ స్టాఫ్కి ఇస్తున్నట్టు మెటర్నిటీ లీవ్ వేతనంతో కూడింది ఎలా ఇస్తున్నారు, అలాగే ఈసీ కాంట్రాక్ట్ ఆశాలకు కూడా మరి వేతనంతో కూడిన జీతం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వేతనం ఉండదేమో, జీతం ఉండదేమో అని చెప్పేసి వారు ఇమీడియట్గా ఒక నెల రెండు నెలలు తిరగకుండా వచ్చి ఉద్యోగంలో చేస్తా ఉన్నారు. పసిగుడ్లను వదిలిపెట్టి పసిగుడ్లను సంరక్షించుకునే అవకాశం కూడా తల్లికి లేకుండా పోతుంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఒకసారి పునరాలోచన చేసి వీరికి కూడా వేతనంతో కూడిన జీతం ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. తర్వాత గవర్నమెంట్ యొక్క పని ఎలా ఉంటుందంటే దాచుకున్న డబ్బును దోచుకున్నట్టుగా ఉంటుంది. మేము గత ముప్పై నలభై సంవత్సరాలుగా మేము మరి మరి టీఎస్సిఎల్ఐలోను జీపీఎఫ్లోను మరి ఎన్ని విధాలుగా మేము గవర్నమెంట్ దగ్గర మేము డబ్బు దాచుకుంటే ఈ రోజు ఆ డబ్బు మా చేతికి అందకుండా అయిపోతుంది. ఇది మాకు చాలా బాధాకరం. వెంటనే ఆ ఫండ్స్ని రిలీజ్ చేయాలని, పెండింగ్ బిల్స్ అనేది రిలీజ్ చేయాలని, మార్చి వరకు ఆగండి అని చెప్పేసి మన సీఎం గారు ఒకప్పుడు చెప్పారు. ఆల్రెడీ మార్చిలోకి ఎంటర్ అయ్యాము. వీలైతే మాకు ఖచ్చితంగా మాకు ఫండ్స్ని రిలీజ్ చేయాలని కోరుతున్నాం. అలాగే మరి వంద కోట్ల అవసరం ఉన్న దగ్గర కేవలం మరి వంద కోట్లు ఎక్కడ, మరి మూడు వందల ఇది ఎక్కడ, వాళ్ళు సీలింగ్ చేసి ఫండ్స్ని రిలీజ్ చేయకుండా ఫండ్స్ రిలీజ్ చేయకుండా సీలింగ్ చేశారంట. అంటే ఏంటి, ఇంతనే డబ్బు, ఈ డబ్బులోనే ఉద్యోగస్తులు రిటైర్డ్ అయిన వాళ్ళకి పంచాలి, వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఈ విధంగా సీలింగ్ చేస్తే ఇంకా మరి మా మా పరిస్థితి ఏంటిది? మరి ఇక్కడ దాచుకున్న బదులు ఇంకెక్కడో దాచుకుంటే సరిపోతుంది కదా, కనీసం అప్పుడన్నా మాకు అవసరాలకు వస్తాయి. ఈ సీలింగ్ ఎత్తేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మరి అలాగే ఇంకా వన్ ఫార్టీ టూ జీవో అని ఒకటి ఈ మధ్య తీసుకొచ్చారండి. దాని గురించి చాలా గందరగోళం జరిగింది డిపార్ట్మెంట్లో. ఈ వన్ ఫార్టీ టూ జీవోలో ఉన్నటువంటి అవకతవకలు సరిచేసి మరి పోస్టులు పెంచితే మరి చాలా మంది నిరుద్యోగ